ఒక అడవిలో చిమ్మి అనే చిన్న చిలిపి పక్షి ఉండేది. ఒకరోజు ఆమెకు పాత గుహలన్నీ చూడాలన్న ఆసక్తి వచ్చింది. ఆమె ఒకరోజు అడవి చివర ఉన్న పాత గుహలోకి వెళ్ళింది. లోపల కాస్త చీకటి, తడిగా ఉండేది. అక్కడ ఒక చిన్న భూతం పేరు గుగ్గి ఓ పెల్లి గుండ్రంగా తేలుతూ కనిపించింది. చిమ్మి కొంచెం భయపడింది. కాని గుగ్గ భూతం నవ్వుతూ అంది: బయపడకు చిమ్మి, నేనొక సరదా భూతం. నన్ను ఎవరు చూసేలోపే పొయిపోతారు. కాని నువ్వు నన్ను చూసిన మొదటి స్నేహితివి. చిమ్మికి ఆశ్చర్యం వేసింది. గుగ్గి తన గుహలో ఉన్న మెరిసే రాళ్లు, గాజు బంతులతో ఆటలాడటం చూపించింది. వాళ్ళిద్దరూ కలిసి గుహలో గేమ్స్ ఆడారు, పాత జ్ఞాపకాలు చూశారు. చివర్లో గుగ్గ చెప్పింది: నీవు నా నిజమైన స్నేహితివి. ఇకపై చీకట్లో ఎవ్వరూ భయపడకూడదనిపిస్తోంది. ఆ రోజునుంచి చిమ్మి గుగ్గిని సందర్శిస్తూ కొత్త కథలు తెలుసుకుంటూ ఉండేది. అడవి అంతా వాళ్ల స్నేహానికి చాటి చెప్పింది.